నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పాకిస్తాన్ వర్సెస్ ఇండియా ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ డెడ్ లైన్ ఇచ్చారు. అయితే ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం అనేది మొదలుకోపోతుందంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. అసలు ప్రపంచం మొత్తం ఇదే చర్చ కొన్ని రోజుల నుంచి నడుస్తుంది. ఇక ఆ తర్వాత అసలు ఏం జరుగుతుంది, పాకిస్తాన్ వాళ్ళు ఏం చేయబోతున్నారు అనే కోణంలో చూసుకుంటే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు analyst ashok kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
పాకిస్తాన్ వర్సెస్ ఇండియా ఏం జరగబోతుంది? కొద్ది రోజుల నుంచి చర్చ ఇది మామూలుగా జరగట్లేదు. తర్వాత దీని తర్వాత ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు?
ఎక్కడ బట్టి మీరు అన్నట్టు Pakistan versus India, Pakistan versus India. కానీ ఒక ఏనుగు దారిలో నడుస్తూ పోతా ఉంటే వెనకల కుక్కలు అరవడం సహజమే. మనం ఇండియా వాళ్ళు ఏనుగైతే వాళ్ళు కుక్కలు వాస్తవంగా అక్కడ. అంటే బలాబలాలు ఏ విధంగా చూసాం అక్కడ. సరే, వాళ్ళు కవ్వింపు చర్యలకు దిగడం జరిగింది. 27 మందిని పొట్టను పెట్టుకున్నారు. ఎందుకు చేసావరా ఈ పని అని చెప్పి వాళ్ళు లబోదీపో లబోదీపో అని తలడిల్లిపోతున్నారు. మనం వాళ్లకు దాహర్తి తీర్చేది సింధు నది. ఆ సింధు నది యొక్క మూతలు బిగించేసామంటే అడ్డకట్లు వేసేసాం. సో ఫస్ట్ ఫస్ట్ ప్రపంచంలో ఎక్కడైనా యుద్ధాలు మొదలయ్యేది నీటి కాడ మనం ఫస్ట్ స్టెప్ తీసుకున్నాము. పాకిస్తాన్ వాళ్ళు బ్లాంక్ మైండ్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకుండే ఆప్షన్ కేవలం యుద్ధమే. వాళ్ళు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. అంటే వాళ్ళ బలం వాళ్ళకి తెలియక ఇండియా గురించి అర్థం కాకుండా నాకు తెలియదు, కానీ ఇండియాతో ఎప్పుడు యుద్ధం కోరుకునే మనస్తత్వం పాకిస్తాన్ది. ఇప్పుడున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు కూడా ఎప్పటి నుంచో ఇటువంటి అవకాశం కోసం చూస్తున్నాడు. అమిత్ షా గారు ఇటువంటి అవకాశం కోసం చూస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో ఇండియా వర్సెస్ పాకిస్తాన్గా ఉన్నటువంటి ఈ వ్యవహారాన్ని తాడోపేడో తేల్చేసి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పిఓకిని పూర్తి స్థాయిలో మనకు ఇప్పుడు వన్ నేషన్ వన్ ఇండియా అనే నినాదంతో ముందుకెళ్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు. అంటే కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు. అది పూర్తి స్థాయిలో సాకారం చేసుకోవాలంటే పిఓకి కావచ్చు, అదేవిధంగా కాశ్మీర్ కావచ్చు, హిమాచల్ ప్రదేశ్, ఇటువంటి స్టేట్స్ అన్ని యొక్క సహకారం కేంద్రానికి ఖచ్చితంగా అవసరం. అందుకు ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఇండియా కూడా పూర్తి స్థాయి ఎనర్జెటిక్గా ఉంది. సరే, మీరు అన్నట్లు 36 గంటలు సమయం చెప్పారు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్. ఆ 36 గంటలు దాదాపు కావస్తుంది. ఇప్పుడు ఏమైందో ఏమో కాలేదో తెలియదు కానీ, లేదా వాళ్ళకి ఏదన్నా చైనా లాంటి దేశాలు సూచనలు ఇచ్చాయో, వద్దు అనవసరంగా కొరివితో తలగోకోవద్దు, ఇండియాతో పెట్టుకుంటే ఇబ్బంది. ఇప్పుడు దాకా ఇండియా పైన ఏ ఒక్క దగ్గర అనుమానాలు ఉన్నాయి, క్షిపణులు ఉన్నాయి అంటున్నారు కదా, ఏ ఒక్క క్షిపణి కూడా మన ఇండియా పైకి రాలేదు. ఒకవేళ వచ్చిందంటే next minute Pakistan out, Pakistan eliminated from ఇది ప్రపంచ చిత్రపటం నుంచి పాకిస్తాన్ ఖచ్చితంగా ఎలిమినేట్ అయిపోతుంది. ఎందుకు అని మనం ఆలోచన చేస్తే యుఎన్ఓ, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ఏదైతే అంటే ప్రపంచంలోని టాప్ 5 దేశాలకి ఒక అవకాశం ఇస్తుంది. ఇది యుఎన్ఓలో పూర్తి స్థాయిగా మాట్లాడేదానికి వాళ్ళ యొక్క ఆలోచనలు రుద్దడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఎవరెవరికి ఉందంటే చైనాకుంది, అమెరికాకుంది, రష్యాకుంది, ఫ్రాన్స్కుంది, బ్రిటన్కుంది. టాప్ 5 కంట్రీస్ ఇవి మాత్రమే. వాటిలో ఒక చైనా తప్ప అమెరికా, రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్ మొత్తం మన ఇండియా వైపే ఉన్నారు ప్రతిదానికి. ఎందుకంటే మన ఇండియా వాళ్ళు అమెరికాలో అధికంగా ఉంటారు. అమెరికాకు ఎక్కువ సేవలు అందిస్తుంది మనోళ్ళే, అటు డాక్టర్లు కావచ్చు, ఇటు ఇంజనీర్లు కావచ్చు. అది కాకుండా బిజినెస్ పరంగా ఈ మధ్య ప్రపంచమంతా ట్యాక్స్ టారిఫ్లు ఎక్కువ వేశారు ట్రంప్ గారు. ఇండియా పైన అంత మేర వేయలే, తక్కువ తక్కువ మొత్తంలో ఇండియా పైన ట్యాక్స్ వేయడం జరిగింది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇండియాకి అమెరికాకి ఎటువంటి సంబంధం ఉందని. అండ్ పుతిన్కి అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి అత్యంత మంచి సంబంధాలు ఉన్నాయి, రష్యాకి అదేవిధంగా ఇండియాకి. ఈ కోవలో మనం చూస్తే మొన్నటికి మొన్న ప్రెసిడెంట్గా పనిచేశారు బ్రిటన్లోని ఋషి సునాక్. అతను ఒక ఇండియా ఆరిజిన్, బ్రిటన్లో పనిచేసినటువంటి అతను. ఫ్రాన్స్ ఎప్పటి నుంచో ఇండియాకు ఉంటుంది ఫ్రాన్స్. సో ప్రపంచంలోని పెద్ద దేశాలు ఐదిట్లో 4 ఇండియా వైపు ఉన్నాయి. సరే, చైనానే కన్నా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే ఒక శాంపుల్ క్యాలిక్యులేటెడ్ ఎగ్జాంపుల్ చెప్తా. క్షిపణులు చైనా దగ్గర 478 ఉన్నాయి ఒక రకమైన క్షిపణులు. ఇండియా దగ్గర ఎంత ఉన్నాయంటే కేవలం 168 ఉన్నాయి. ఇప్పుడిప్పుడు ఇండియా తయారు చేసుకుంటాను, బయట నుంచి కొంటుంది ఇక్కడ. కానీ పాకిస్తాన్ దగ్గర 250 వరకు ఉన్నాయి, 230 నుంచి 250 వరకు. సో చైనాకి 450 దాకా ఉన్నాయి క్షిపణులు, వీళ్ళకి 220 అనుకోండి, అంటే దాదాపు 700 ఓవరాల్గా వీళ్ళ క్షిపణులు ఉంటే మనకి ఇండియా దగ్గర కేవలం 160, 168 ఉన్నాయి, తక్కువ ఉన్నాయి కదా మనకాడ. ఇప్పుడు అమెరికా కన్నా ఇండియాకి సపోర్ట్ చేస్తే అమెరికాకి 4200 దాకా ఉన్నాయి ఆ క్షిపణులు. కానీ రష్యాకి ఏకంగా 4800 ఉన్నాయి క్షిపణులు. ఒక్క దేశం చాలు, అంటే ఒక 1000 క్షిపణుల్లో ఇండియాకు ఇచ్చినా కూడా రెండు దేశాలు మనం కట్టడి చేయగలుగుతాం. ఆ రేంజ్లో మనకు బలం ఉన్నది. అటువంటిది 4200 క్షిపణులు అమెరికాకి, 4800 క్షిపణులు రష్యాకి. వీళ్ళిద్దరు బలం తోడైతే చాలు ప్రపంచంలోని ఏ దేశాన్ని మనం ఎదిరించగలుగుతాం. ఇంకా అందరికీ ఒక మైండ్లో మెదిలేది ఏంటంటే చైనా పాకిస్తాన్కి అంత ఈజీగా ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? సపోర్ట్ చేయదు. ఎవరైనా సరే ప్రపంచంలో మనకు అమెరికా సపోర్ట్ చేస్తామన్నా కూడా మనం ఆర్థికంగా మనం బలంగా ఉండి ఆ క్షిపణులు కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏదన్నా ఫైటర్ జెట్స్ కానీ మనం కొనాలంటే అధికంగా మనం డబ్బులు ఇచ్చి కొంటాం. పాకిస్తాన్ దగ్గర అంత డబ్బులు లేవు. ఆల్రెడీ పాకిస్తాన్ని చైనా హస్తగతం చేసుకున్నది, అది మనకు తెలియట్లే, మనకు బయటికి కనపడట్లే. ఎందుకంటే మొత్తం ప్రపంచం అంతా సింగిల్ రోడ్డు, అంటే అది సంథింగ్ పేరుందండి, సింగిల్ బెల్ట్ రోడ్డు అనే విధంగా ప్రతి దేశంతోనూ చైనా మాట్లాడి ప్రపంచం అంతా పెద్ద రోడ్డు వేసే విధంగా మాట్లాడుకున్నది. అందులో పాకిస్తాన్ ఒకటి. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇన్వెస్ట్మెంట్ మొత్తం పాకిస్తాన్లో పెట్టున్నారు. వీళ్ళు అప్పులు కట్టలేక ఆ పాకిస్తాన్లో భూములన్నీ చైనా వాళ్ళు కబ్జా చేసుకుంటా పోయినారు. ఇప్పుడు it's a peak period. ఈ టైంలో ఆల్రెడీ తీసుకున్నటువంటి అప్పులకు వడ్డీలు కట్టలేకుండా ఇవన్నీ జరిగిపోతున్నాయి. కానీ కొత్తగా అప్పులు ప్రపంచంలో ఏ దేశం కూడా పాకిస్తాన్కి అప్పులు ఇచ్చే దశలో లేదు. ఇస్తే చైనా ఇవ్వాల అప్పులు. ఆల్రెడీ వీళ్ళు అప్పులు ఎక్కువ చేసినారు చైనా కాడ. సరే, చైనా నుంచి వీళ్ళు ఫైటర్ జెట్స్ వాళ్ళు కావాలనుకుంటారు, కానీ పాకిస్తాన్ వాళ్ళ దగ్గర అంత డబ్బు లేవు. సో పూర్తిగా ఆర్థిక మాంద్యంలో అంటే ఇన్ఫ్లేషన్లో ఉంది. ఇదే ఇన్ఫ్లేషన్ కన్నా జరిగితే ఒకవేళ యుద్ధం జరగకపోయినా కూడా ఒక సైకిల్ కొనాలంటే 10 లక్షల రూపాయలు పెట్టి సైకిల్ కొనాలా అంటే ఆల్రెడీ జింబాబ్వే ఆ పరిస్థితిలో ఉంది. అంటే ఆర్థిక మాంద్యం అంటారు ఇన్ఫ్లేషన్. ఇటువంటి పరిస్థితిలో పాకిస్తాన్ ఉంది. ఏ దశలో చూసినా కూడా చైనా కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేయదు. సో నేను ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే ఇండియా పైన పాకిస్తాన్ ఏదైనా ఆలోచన చేయాలంటే ఒకటికి 1000 సార్లు ఖచ్చితంగా ఆలోచన చేయాలా. పొరపాటుగా చేశారంటే మొత్తం ప్రపంచ మ్యాప్ నుంచి పాకిస్తాన్ ఎగ్జిట్ అయిపోతుంది.
మరి పాకిస్తాన్కి ఎవరు సపోర్ట్ చేస్తున్నారంటే ఏం చెప్తావు?
మ్యాక్స్ టు మ్యాక్స్ చైనా, అదేవిధంగా టర్కీతో పాటు దుబాయ్ సపోర్ట్ చేస్తుందని మనం అనుకోవచ్చు. కానీ అంటే ప్రపంచం లేకల్లా ఆర్థికంగా స్థితిమతంగా ఉండే దుబాయ్, ఈ దుబాయ్ వచ్చి ప్రపంచానికి మొత్తం ఫ్రెండ్లీగా ఉంటుంది. అక్కడ కేవలం ఒక ముస్లిం కంట్రీ అనే పేరు కానీ ప్రపంచం అంతా దుబాయ్కి వచ్చి ఒక టూరిజం స్పాట్గా చూసి సత్సంబంధాలు ఉంటాయి దుబాయ్తో. కాబట్టి దుబాయ్ అనేది సపోర్ట్ చేయదు. మ్యాక్సిమం సపోర్ట్ చేసేది ఇరాకు, ఇరాను, ముస్లిం కంట్రీస్. ఇవి కూడా ఈ రోజుకైనా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే వాళ్ళకి కూడా ఇబ్బందులు అవుతాయని వాళ్ళకు తెలుసు. ఇరాకు, ఇరాను, ఓమన్ ఇవన్నీ కూడా వాటిలో అన్ని సపోర్ట్ చేయవు. ముందుకు ఏదైనా సపోర్ట్ చేస్తుంది అంటే టర్కీ సపోర్ట్ చేసే పరిస్థితిలో ఉంది. టర్కీ కన్నా సపోర్ట్ చేస్తే ఇండియా తరపున ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తుంది ఇండియాకి. సో ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టు టర్కీ సపోర్ట్ చేసినప్పుడు ఇక్కడ ఇజ్రాయెల్ మనకు సపోర్ట్ చేస్తుంది. ఈ విధంగా మనం మొత్తం ప్రపంచంలోని దేశాలన్నీ క్రోడీకరించి చూస్తే 53 పెద్ద దేశాలు మనకు సపోర్ట్ ఉన్నాయి. రష్యా, అదేవిధంగా అమెరికా, ఫ్రాన్సు, ఇటలీ, ఇవన్నీ ఇటువంటి దేశాల్లో 53 దేశాలు ఇండియా పంచునున్నాయి. పాకిస్తాన్కి తిప్పి కొడితే 5-6 దేశాలు ముందుకు వస్తాయి. ప్రపంచ యుద్ధం కనుక జరిగితే ఈ రకాన మిగిలిన దేశాలు కూడా వెనకడిగేసేస్తాయి, మాకు వద్దు యుద్ధం అని చెప్పి. సో పాకిస్తాన్ ఒంటరి అయిపోతుంది, పాకిస్తాన్ ఇండియా హస్తగతం చేసుకోబోతుంది.
Thank you.
ధన్యవాదాలు.